Medak జిల్లా రామాయంపేటలో అమాలి సంఘం, హనుమాన్ తాపీ సంఘం ఆధ్వర్యంలో ఏఐటియుసి జిల్లా సెక్రటరీ లక్ష్మణ్ మేడే పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంక్షేమ కోడ్ వచ్చినప్పటికీ ప్రభుత్వాలు కార్మికులను పట్టించుకోకపోవడం అన్యాయమని అన్నారు.
రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం రామాయంపేట పట్టణ ఆధ్వర్య నగ కార్మికుల ఆధ్వర్యంలో మేడే పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంక్షేమ బోర్డు వచ్చినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వాలు పట్టి పట్టించుకోకపోవడం చాలా తీవ్రమైన అన్యాయం. భవన నిర్మాణ కార్మికులకు ఈరోజు వారి సంక్షేమ పథకాల కొరకు దరఖాస్తులు పెట్టుకొని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ వాళ్ళకు సంక్షేమ పథకాలు పొందడం లేదు. అదేవిధంగా వాళ్ళకు లేబర్ కార్డుల కొరకు పది మీ సేవా కేంద్రాలు ఐదు వందల రూపాయల చొప్పున తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అయినప్పుడు కూడా వాళ్ళ సంక్షేమ ప్రసూతి ప్రసూతి ఈ బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా పెళ్లి బెనిఫిట్స్ కానీ, మరణించినటువంటి క్లెయిమ్లకు కానీ డబ్బులు రావడం లేదు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఆకాశాన్ని తాకే భవనాలు నిర్మిస్తున్నప్పటికీ వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడంలో పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం కావడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులు యాభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి కార్మికుడు కూడా ఈరోజు ఆరు వేల ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ఏఐటీసీగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పాండిచేరిలో ఈరోజు పెన్షన్ పథకం అమలు చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వము. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎన్నికల సమయంలో నిర్మాణ కార్మికుల ఓట్ల గురించి ఈరోజు వాళ్ళ ఓట్ల ప్రయోజనాలు పొంద పొందడానికి అన్ని మాయమాటలు చెప్పి ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఈ యొక్క ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా.